నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి కోసం తెలుసుకుందాం. అలాగే తులారాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే మాత్రం చిత్త మూడు, నాలుగు పాదాలు, అలాగే స్వాతి ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాలు మనకి ఈ తులారాశి కిందకు వస్తున్నాయి. అలాగే మనకి చాలామంది అడుగుతున్నటువంటి కామెంట్ సెక్షన్‌లో అడుగుతున్నారు. అలాగే మనకి ఎక్కువ మంది అడిగేటువంటి ప్రశ్న ఏంటంటే, గురువుగారు మేము ఎవ్వరికీ కూడా మోసం చేయలేదు మా జీవితంలో. ఎవరిని కూడా కష్టపెట్టలేదు. ఎవరి మనసుని కూడా బాధ పెట్టలేదు. అయినా సరే మేము ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా ఉంటాము. ఎప్పుడూ కూడా మేము భగవంతుని ప్రార్థిస్తూ మా కుటుంబాన్ని ఎప్పుడు చల్లగా చూడు తండ్రి అని చెప్పేసి మేము ప్రతి పండగలు కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటాం. ప్రతి పండగ కూడా. ప్రతి ఒక ఈ వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే చాలా అద్భుతంగా చేసుకుంటాము ఈ నాలుగు వారాలు కూడా. అలాగే వినాయక చవితి దగ్గర నుంచి మొదలుపెట్టుకున్న పండగలన్నీ కూడా చేసుకుంటుంటాము. ప్రతి పండక్కి కూడా భగవంతుడిని మేము ఎప్పుడూ కూడా కోరుకుంటుంటాము. మా కుటుంబంలోని గొడవలు రాకుండా, మా పిల్లలు చదువులు అద్భుతంగా ఉండి, మాకు ఎటువంటి అనారోగ్యాలు రాకుండా, మా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండి ఉంచేటట్టు చూడు తండ్రి అని చెప్పి మేము ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటుంటాము. మరి ఇంత మా మా గురించి మీకు అందరికీ తెలిసింది. ఎందుకంటే తులారాశి వాళ్ళ గురించి చాలా సెన్సిటివ్ పర్సన్స్. ఎవరైనా ఏదన్నా సరే, లేదంటే గట్టిగా ఏదైనా భయపించినా భయపడిపోయేటువంటి మనస్తత్వాలు మావి. లేదంటే మావి ఏదైనా సరే బాధ కలుగుతుంది అంటే మాకు ఇతరులకి బాధ కలుగుతుంది అంటే ఆ బాధ మాకే కలుగుతుంది అనేటువంటి తీరులో ఉండేటువంటి మా మనసులు అలా ఉంటాయి. అలాగే ఇతరులను కష్టపెట్టకుండా, ఇతరుల మనసులు బాధ పెట్టకుండా మా జీవితాన్ని ఏదో రకంగా ఒక గట్టెక్కిద్దాము, లేదంటే జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించాము, ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి వస్తామని మేము ఎంతో ఆశిస్తున్నటువంటి మా జీవితాలకి ఏదో రకంగా కష్టాలు, కష్టాలు, కష్టాలన్నీ మాకు ఎక్కువైపోతున్నాయి రోజు రోజుకి కూడా. మేము అనుకున్నటువంటి పనులేవి కూడా ముందుకి సాగటం లేదు. మేము మా పిల్లల చదువులు ఉన్నతమైనటువంటి అంటే విదేశాల్లో ఉన్నతమైనటువంటి చదువులు చదువుదాని పిల్లలు ఎంతో శ్రమ పడుతున్నారు. మరి వారికి ఏవైనా సరే దారంటూ దొరుకుతుందా? అలాగే మా భర్త ఇటు పక్క చూసుకున్నట్లయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా అలా కష్టపడుతుంటారు. ఇటు బిజినెస్ పరంగా అవనివ్వండి, కొంతమంది ఇటు జాబ్స్ పరంగా అవనివ్వండి, ఎదుగుదల అనేది లేకుండా ఉంటున్నాయి. కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో పనిచేస్తున్నటువంటి మనుషులు కూడా వాళ్ళకి కూడా సరైన జీతభత్యాలు చాలక ఇటు ఫ్యామిలీ మెయింటెనెన్స్‌లు పెరిగిపోయి ఇబ్బందులు పడడం. అలాగే వ్యాపారస్తుల పరంగా చూసుకున్నట్లయితే మాత్రం బిజినెస్‌లు ఇంప్రూవ్‌మెంట్‌కని చెప్పి మనం పైనుంచి అమౌంట్లు తీసుకొచ్చి దానికి ఎప్పటికప్పుడు ఇంట్రెస్ట్‌లు పెరిగిపోతూ అదో ఒక పక్క టెన్షను. మరి వీటన్నిటి నుంచి కూడా మనకి జనవరి నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు తులారాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అమోఘంగా ఉంటుందని చెప్పి మనకి చాలా రకమైనటువంటి సామాజిక మాధ్యమాల్లో చెబుతున్నారు. ఏదో ఈ వారం బాగుంటుందని, లేదంటే ఈ నెల జనవరి పోతే ఫిబ్రవరి బాగుంటుంది, ఫిబ్రవరి పోతే మార్చి బాగుంటుంది, మార్చి పోతే ఏప్రిల్ బావుంటుంది. ఏప్రిల్ పోతే మే బావుంటుంది. ఇలా నెలలకి నెలలు గడిచిపోతూ ఉన్నాయి. పోనీ ఈ సంవత్సరం అంటే కాదండి. గత ఏడు, ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మాకు ఏ పని కూడా సరిగ్గా అవ్వటం లేదు. మేము అనుకున్నటువంటి పనులు అంటే మేము గృహ సంకల్పం కో- కోరుకున్నాం. ఒక మంచి ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నాము. అలాగే మంచి ఒక సైట్ కొనుక్కుందాం అనుకుంటున్నాము. పిల్లలకి భరోసాగా ఉండేటువంటి అనేక రకమైనటువంటి కార్యక్రమాల్లో మేము ముందడుగు వేద్దాం అనుకుంటున్నా కానీ ఏ పని కూడా జరగటం లేదు. దీనికి తోడు అనారోగ్యాలు కూడా మన తులారాశి వాళ్ళకి చాలా ఎక్కువగా ఇబ్బందులు పెడుతున్నాయండి. ఏదైనా ఒక రెండు నెలలు, మూడు నెలలు బావుంది అంటే మళ్ళీ ఒక మూడు నెలలు అనారోగ్యంగా ఉండడం, ఆరోగ్యం సహకరించకపోవడం, ఇలా చాలా విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాము. అయితే మేము చాలామంది చెప్తున్నట్టుగా గుళ్ళకి వెళ్తున్నాము, పూజలు చేసుకుంటున్నాము. అలాగే రాహుకేతులు పూజలు చేసుకోవాలనుకుంటా అవి కూడా చేసుకున్నాము. అలాగే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉన్నాయి. కాళహస్తి వెళ్ళి ఈ కాలసర్ప పూజలు చేసుకోవాలనుకుంటే అవి కూడా చేసుకుంటున్నాము. అయినా సరే ఏదో ఒక రకమైనటువంటి అనిశ్చితి మా జీవితంలో కలుగుతుంది. మేము అంటే మేము ఏవైనా పూర్వ జన్మలో చేసుకున్నటువంటి పాప కార్యక్రమాల వల్ల ఏవైనా సరే ఇప్పుడు ఈ జన్మలో మేము ఏమైనా అనుభవిస్తున్నామా? లేదంటే వాటికి కూడా ఒక రెమెడీస్ ఉంటాయా అని చెప్పి మనకి చాలామంది అడుగుతున్నారు. తప్పకుండా మీరు అడిగినటువంటి ప్రతి ప్రశ్నకి కూడా, మీరు పడుతున్నటువంటి ప్రతి బాధకి కూడా, ప్రతి దానికి కూడా సొల్యూషన్ ఉంటుంది. మీ జీవితం అనేది చాలా అభ్యున్నతమైనటువంటి స్థాయికి రావాలని చెప్పి, అభ్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకునే వారిలో మొట్టమొదటిగా నేను ఉంటానండి. మీరు కొంచెం ఇప్పుడు దాకా ఇబ్బందులు పడుతున్నారు, బాధపడ్డారు, ఇవన్నీ కూడా మీరు కొంచెం పక్కగా ఉంచండి. ఎందుకంటే మనకి ఈ ఆగస్ట్ నెల కొంచెం దాటిన తర్వాత అంటే ఒక పది, పన్నెండు తారీఖుల తర్వాత నుంచి కూడా మనం అనుకున్నటువంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో మన జీవితంలోని ప్రతి కష్టానికి ఒక క్వెషన్ మార్క్ వేసుకుంటున్నాం. ప్రతి పనికి కూడా ఒక క్వెషన్ మార్క్ వేసుకుంటున్నాం. ప్రతి దానికి కూడా ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది అని ఒక రెండు క్వశ్చన్లు అనేవి వేసుకుంటున్నాము. ప్రతిరోజు కూడా గడగడ గండంగానే ఉంది. ఎందుకంటే మనం జరుగుతున్నటువంటి జీవితంలో చాలా విషయాలు, మన జీవితంలో జరిగేటువంటి చాలా విషయాలు మన అనుకోని విషయాలు కూడా జరుగుతున్నాయి. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేయమో, మనకి ఇలా జరుగుతుందా అని మనం ఏదైతే అనుకుంటామో అదే మన జీవితంలో జరుగుతుంటాయి. అలాగే మన తులారాశిలోని స్వాతి నక్షత్రానికి కూడా ఎక్కువగా సంఘటనలు మన జీవితానికి హత్తుకునే విధంగా మనం ఎవరినైతే ప్రాణంగా నమ్ముతామో, ఎవరినైతే ఇష్టంగా నమ్ముతామో, ఎవరినైతే మన అని కోరుకుంటామో వాళ్ళ ద్వారా వెన్నుపోటు పొడుచుకోవడం కూడా మనకి అలవాటైపోతుంది.
అవును. మనకి తెలిసి తెలిసి కూడా మనం చాలా సెన్సిటివ్ పర్సన్స్ ఎవరిని నమ్మకో నమ్మము మాక్సిమం. ఎవరినో బాగా అయితే బాగా నమ్మకం కుదిరిన తర్వాతే ఫ్రెండ్‌షిప్ కూడా చేస్తాం. అలాగే మన అనుకునే వాళ్ళ కోసం మనం ఎంత దాకైనా ఎళ్తాము. ఎంత ప్రాణాలైనా ఇవ్వడానికి ఎళ్తాము. ఎందుకంటే మనం ఎంతో జీవితంలో మనం ఎవరిని నమ్మకపోతే ఎలా అనేటువంటి ఒక క్వెషన్ మార్క్ అనేది మన జీవితంలో యేసుకుంటాం. వాళ్ళనే నమ్ముతాము. తిరిగి వాళ్ళు మనల్ని వెన్నుపోటు పొడిచారు. వాళ్ళు మనల్ని మోసం చేశారు. మన ప్రేమని, మన జీవితాన్ని ఎగతాళి చేశారు అంటే మాత్రం మన మనసనేది చాలా బాధపడుతుందండి. అప్పుడే మనకు తెలుస్తుంది ఏంటి సి- ప్రపంచం అంతా కూడా ఇలాగే ఉంటుందా? లేదంటే సమాజంలో ఉన్నటువంటి మనుషులందరూ కూడా ఇలాగే ఉంటారా? ఏటి అని అలాంటి ఆలోచనలు తనలో వచ్చి అప్పుడే మనకి ఆధ్యాత్మికమైనటువంటి చింతన మనకి ఎక్కువ తులారాశి వాళ్ళలో కలగడం అనేది జరుగుతా ఉంటుంటది. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనలో కూడా అందుకే తులారాశి వాళ్ళు చాలా ఎక్కువ మంది. ఈ స్వాతి నక్షత్రం గాని, అలాగే చిత్తా మూడు, నాలుగు పాదాలు అవ్వచ్చు. అలాగే విశాఖ ఒకటి, రెండు, మూడు పాదాల వారు ఆధ్యాత్మికమైనటువంటి చింతనలోకి ఎక్కువగా వెళ్ళడానికి, ఎక్కువగా పూజలు ఎక్కువగా చేసుకోవటానికి, మనుషుల్ని ఎక్కువగా నమ్మకపోవడానికి కూడా కారణాలు వారి జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి సంఘటనలు. అది పాయింట్ ఔట్ చేసి ఒకటా, రెండా, మూడా అని మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా కష్టాలనేవి చాలా దగ్గరగా చూస్తూ పెరిగినటువంటి మనస్తత్వాలు కలవారు వాళ్ళు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా డబ్బుల కోసం మనం ఈ కష్టపడితేనే కానీ మనకి ప్రతి రూపాయి రాదు. నా తల్లిదండ్రులు ఈరోజు ఎంత కష్టపడుతున్నారంటే దానికి కారణం మా దగ్గర డబ్బు లేదే. మా బంధువులందరూ కూడా మమ్మల్ని ఏకాకి చేశారు. వాళ్ళు ఫంక్షన్‌లకి పిలవటం లేదు. వాళ్ళు ఒక మంచికి, చెడుకి పిలవటం లేదు. మమ్మ మా కుటుంబాన్ని ఒక రకమైనటువంటి ధోరణిలో ఉంచేశారు. మే మా దగ్గర అమౌంట్ లేదనే కదా అనేటువంటి చిన్న పిల్లల చిన్న మనస్తత్వాల నుంచి కూడా మన మనసులో ఒక రకమైన భావన ఉండిపోయి, లేదు మనం డబ్బు సంపాదించాలి, పెద్దవ్వాలి అని చెప్పేసి మనం ప్రతిరోజు బాగా కష్టపడి, ఎందుకంటే మరీ ముఖ్యంగా చిత్తా నక్షత్రం ఈ మూడు, నాలుగు పాదాల వారు మంచి హై ఎడ్యుకేటెడ్స్ ఎవరైనా ఉన్నారు అన్ని నక్షత్రాల్లో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా ఈ చిత్తా నక్షత్రం వాళ్ళే ఉంటారు. మంచి మంచి ఎంప్లాయీస్‌లో గాని, లేదంటే హెచ్ఆర్ స్థాయిలో సాఫ్ట్‌వేర్ డిపార్ట్‌మెంట్‌లో గాని, ఎక్కువ టీచర్ సెక్షన్ గాని, అంటే నలుగురికి పాఠాలు చెప్పే గురువులు అవుతుంటారు. ఎందుకంటే వీళ్ళు ఒక మంచి స్ట మాట తీరు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడ కూడా ఒక పొల్లు అబద్ధం ఆడకుండా జీవితం అనేది సత్యమేవ జయతే అని చెప్పి జీవితాన్ని కూడా చాలా చక్కగా తీసుకువెళ్తూ ఉంటుంటారు ఈ చిత్త నక్షత్రం వాళ్ళు.
జీవితంలో ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఏసే ప్రతి స్టెప్ అవ్వనివ్వండి, ప్రతి విషయంలో కూడా ఆలోచించి, ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వాళ్ళు ఎవరినైనా ఒక్కసారి నమ్మారు అంటే మాత్రం ప్రాణం ఇచ్చేస్తారండి. అంత మంచి మనస్తత్వం గలవారు ఈ చిత్తా నక్షత్రం అవ్వచ్చు, స్వాతి నక్షత్రం అవ్వచ్చు, విశాఖ నక్షత్రం అవ్వచ్చు. మరి ఇలాంటి వారు కూడా మోసపోతారా? మరి ఇలాంటి వాళ్ళని కూడా మోసం చెయ్యవచ్చా? ఆ భగవంతుడు ఊరుకుంటాడా? భగవంతుడు అనేవాడు మనల్ని క్షమిస్తాడా అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడు. అందుకే నార్త్ సైడ్ ఎక్కువ మంది చెప్తుంటారు. బాగా సెన్సిటివ్ పర్సన్స్ అయినటువంటి నక్షత్రాలైనటువంటి తులారాశుల వాళ్ళని, వాళ్ళ మనసు బాధ పెట్టిన వాళ్ళని గానీ, వాళ్ళని కష్టాలు పెట్టిన వాళ్ళని గానీ, ఎప్పుడు కూడా వాళ్ళ జీవితాలతో ఆటలు ఆడుకుందాం అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ఉన్నవారిని గానీ, ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షమించడటండి. క్షమించడట. అందుకే వీళ్ళు మనసులోని అ అవతల వాళ్ళకి వీళ్ళకి క్షమాభిక్ష పెట్టేటువంటి వరం కూడా భగవంతుడే ఇచ్చాడు. వీళ్ళకి ఎవరైనా సరే మనం తప్పు చేసిన తర్వాత వెంటనే సారీ చెప్పామంటే వాళ్ళ మనసు ఇట్టే కరిగిపోతుంటది వీళ్ళకి. ఈ తులారాశి వాళ్ళకి. అంటే మనుషుల తాలూకా ఆహ్, విషయాలు ఎంత సెన్సిటివ్‌గా ఉంటారు. ఎంత మంచి ఆలోచనలుగా ఉంటారు. మరి వీళ్ళకి కూడా భగవంతుడు కష్టాలన్నీ ఎక్కువగా ఎందుకు పెడతాడు? చాలామంది అంటుంటారు భగ దిలీప్ గురువుగారు మంచి వాళ్ళకి ఎక్కువ కష్టాలుంటాయట. మంచి వారికే భగవంతుడు ఎక్కువ కష్టాలు పెడతాడట. ఎక్కువగా మనకి పరీక్షలు కూడా భగవంతుడు మంచివారికే ఇస్తాడట. నిజమేనా? అంటే మేము కరెక్ట్‌గా వెళ్ళడం అనేది తప్పా? లేదంటే మేము అందరిని ఆదరించడం తప్పా? ప్రేమించడం తప్పా? నా అనుకుని అందరినీ కూడా దగ్గర తీసుకోవడం తప్పా? అంటే మనం దేనికి కూడా ఒక సమాధానం అనేది చెప్పలేము. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా కష్టపెట్టాలని చూడడు. భగవంతుడు ఎప్పుడూ కూడా తన బిడ్డల్ని ఇబ్బంది పెట్టాలని చూడడు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మనం తెలిసి, తెలిసి, తెలిసి కూడా మనం బురదలో కాలేసే పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. మనం తెలిసి కొన్ని కష్టాలని మనం కొని తెచ్చుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరూ చెప్తుంటారు తను మంచివారు కాదు, మంచివారు కాదు, నమ్మొద్దు, నమ్మొద్దు, తను చాలా దుష్టులు అని. అయినా సరే మనం వాళ్ళనే నమ్ముతాము. వాళ్ళ చేతిలోనే మోసపోతుంటాము. మరి ఇది మన తప్పే కదా! మరి అది భగవంతుడి మీద నెట్టడం అనేది తప్పు. అలాగే మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు నలుగురితోటి వాళ్ళందరూ మనకి చెప్తూనే ఉంటారు. మన సిక్స్త్ సెన్స్ కూడా మనకు చెప్తూనే ఉంటది. మన పార్ట్నర్ విషయంలో అవ్వచ్చు, పార్ట్నర్స్ విషయంలో అవ్వచ్చు, మనం పెట్టే స్థలంలో అవ్వచ్చు, మనం ఎంచుకునే వ్యాపారంలో అవ్వచ్చు. మనం చూస్ చేసుకునేది ప్రతీదీ కూడా అది మన రాంగ్ స్టెప్ అవుతుంది. భగవంతుడు కూడా ప్రతిసారి కూడా సూచనలు ఇస్తూ ఉంటాడండి తులారాశి వాళ్ళకి.
ఇది మంచి, ఇది చెడు, మీరు ఈ దారిని వెళ్ళకండి, ఈ దారిని వెళ్ళండి అంటే మనకి ఒక రకమైనటువంటి ఈ ఎవరైతే ఎదుటివారు మనల్ని ఎక్కడైనా ఒక మంచివాడి పక్కన ఒక దుష్టుడనేవాడు కంపల్సరీగా ఉంటారటండి. మనం మంచివాడు చేసే పనులని ఈ పక్కనున్నటువంటి దుష్టులు ఆ పనుల్ని చెడగొడుతూ ఉంటుంటారట. రకరకాలైనటువంటి ఉపాయాలు ఇస్తూ మనల్ని సరైన మార్గంలో నడవనివ్వకుండా పక్కదారిని మళ్లించడానికి అనేక అవకాశాలు వాళ్ళు చేస్తూ ఉంటారట. ఇది శాస్త్రమే చెబుతుంది. ఇవి శాస్త్రాలే చెబుతుంటాయి తులారాశి వాళ్ళ కోసం అన్నీ కూడా. అందుకనే దుష్టులకు దూరంగా ఉండండి, మన అనుకునే వాళ్ళకి దగ్గరగా ఉండండి అని మనకి నార్త్ ఇండియన్స్ ఎక్కువ మంది చెప్తా ఉంటారు తులారాశి వాళ్ళ కోసం. ఎందుకంటే మీరు చాలా సెన్సిటివ్ పర్సన్స్, మీరు ప్రతి ఒక్కరిని నమ్మేస్తారు. ఇదిగో ఈ స్టాక్స్‌లో డబ్బులు పెట్టామంటే రూపాయికి రూపాయి వచ్చేస్తుందట అనగానే ఇమ్మీడియట్‌గా అప్పు సొప్పులు తీసుకొచ్చి పెట్టేయడం. తర్వాత అందులో లక్ష పోయింది, రెండు లక్షలు పోయిందంటే బాధపడ్డం. అరేరే నిన్ను నమ్మి నేను మోసపెట్టి పెట్టానే, నన్నే మోసం చేసేస్తావని తర్వాత మనం బాధపడ్డం. లేదు రూపాయికి పది రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుందట, అక్కడ చాలా వస్తుంది సూపర్ అనగానే మనం ఎక్కడెక్కడ అప్పు చే- చేసి పెట్టేస్తుంటాం. ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ వస్తుంది కదా అని. కానీ అవతల వాడు మనల్ని మోసం చేసిన తర్వాత అయ్యయ్యో ఎంత తప్పు జరిగిపోయిందే జీవితంలో అని చెప్పి మళ్ళీ మనం బాధపడుతూ ఉంటుంటాం. ఇలాగ నమ్మిన వారు మనల్ని పక్కదోవ పెట్టిస్తుంటారు. మన మనసు అప్పటికే చెప్తుంటది. ఆ శ్రీరాముడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంటాడు ప్రతిసారి కూడా. మనం రాంగ్ స్టెప్ వేస్తున్నావు, నువ్వు రాంగ్ స్టెప్ వేస్తున్నావు, నువ్వు వెళ్ళే దారి ఇది, నువ్వు నమ్మే మనుషులు ఇది, నువ్వు నమ్మలేని మనుషుల దగ్గరికి వెళ్తున్నావు, నిన్ను నమ్మే మనుషుల్ని వదులుకుంటున్నావు. చూడండి ఎంత బాగా చెప్తాడో శ్రీరాముడు. నువ్వు నమ్మే మనుషుల్ని వదులుకుంటున్నావు, నమ్మలేని మనుషుల దగ్గరికి నువ్వు వెళ్తుంటావు. తస్మత్ జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. అయినా సరే మనం ఎవరైతే మనల్ని నమ్మరో వాళ్ళ దగ్గరికే వెళ్తుంటాము, వాళ్ళ చేతుల ద్వారానే మనం మోసపోతూ ఉంటుంటాం. అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో కూడా, కొన్ని కొన్ని విషయాల్లో కూడా మనం ఎదుటివారికి మనం మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కూడా చెప్పేస్తుంటాం. మన మనసులో ఉన్నటువంటి అనేక రకమైనటువంటి విషయాలు, అది గుట్టు చప్పుడుగా ఉండవలసినటువంటి విషయాలు కూడా మన మనసులో కడుపులో దాచుకోలేము. అలాంటి విషయాలు కూడా మనం బయటికి చెప్పేయడం ద్వారా అవతల వాళ్ళ దగ్గర మనం లోకువైపోవడమే కాకుండా మనల్ని అవసరమైనప్పుడు ఇబ్బందులు పెట్టడానికి కూడా విషయాలు మనం చెప్పినటువంటి విషయాలు వాళ్ళు అలుసుగా తీసుకొని మనల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే మన కుటుంబంలో చిచ్చు పెట్టడానికి కూడా ఉపయోగిస్తారు. తర్వాత మన అన్యోన్యమైనటువంటి కుటుంబం, మన జీవితం ఎంతో సంతోషంగా ఉన్నటువంటి కుటుంబంలో థర్డ్ పర్సన్గా వచ్చి థర్డ్ పర్సన్గా వచ్చి మన జీవితంలో అల్లకొల్లాలు సృష్టించే అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత మనం ఎంత తల కొట్టుకున్నా, తర్వాత ఎంత బాధపడినా సరే, ఎంత భగవంతుని ఆరాధించుకున్నా సరే, మన చేజేతులారా చేసుకున్నటువంటి కొన్ని పనుల వల్ల, మన జీవితంలో చాలా నష్టపోతుంటాము. చాలా కోల్పోతుంటాము. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా బ్ర భగవంతుడు అనేవాడు మనల్ని మనల్ని నష్టపరచాలని ఏ భగవంతుడు అనుకోడు. మనల్ని బాధ పెట్టాలని ఏ భగవంతుడు కూడా అనుకోరు. కానీ మనం చేసుకున్నటువంటి పనుల వల్లే మనం ఎక్కువగా స్వయం కృపాదం అంటారు. అంటే మనం చేసుకున్నటువంటి పనుల వల్ల మనమే నష్టపోవడం అనేది ఎక్కువగా తులారాశి వాళ్ళలో జరుగుతా ఉంటుంటది. అలాగని మనకి ఏ లోటైనా ఉందంటే భగవంతుడు మన కుటుంబానికి ఏ లోటు లేకుండా చాలా సుఖ సుఖ సంతోషాలతో హ్యాపీగా పిల్లలతోటి, అలాగే భార్యాభర్తలు, అలాగే ఒక మంచి ఇల్లు అన్నీ ఇస్తాడు భగవంతుడు. కానీ మనం చేసుకున్నటువంటి స్వయకృపాదంతోటి మన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించవలసి ఉంటది. మనల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళని మనల్ని నమ్మ ఎక్కువగా నమ్మడం వల్ల మన జీవితంలో ఎన్నో బాధలు పడవలసి ఉంటది. అయినప్పటికీ కూడా మీకు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ చెప్తాను. అది గాని మీరు గాని పాటించినట్లయితే మీరు జీవితంలో మీకు ఇంకా సుఖ సంతోషాలతోటి, మీ జీవితంలో ఇంకా పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా, పిల్లలు విదేశీయానం వెళ్ళే విధంగా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలోనే. మనకి ఎలాగే నాలుగో తారీఖున అమావాస్య పోతుంది. ఇక నుంచి మనకన్నీ కూడా మంచి రోజులు వస్తున్నాయి ముందు ముందు. మీకు అవకాశం ఉంటే బుధవారం పూట బాగా గుర్తుపెట్టుకోండి. బుధవారం పూట ఒక పదకొండు మందికి మీరు ఆహార పొట్లాలను దానం ఇచ్చినట్లయితే ఈ శ్రావణ మాసంలో మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళకి ఈ నార్త్ ఇండియన్స్ మొత్తం త్రూ అవుట్ ఇండియాలో నార్త్ అండ్ తులారాశి వాళ్ళందరూ కూడా చేసేటువంటి పనే మీకు నేను చెప్తున్నాను. ఇది ప్రతి గురుగారు కూడా చెప్తుంటారు. ఈ పని మీరు చేయడం వల్ల సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. అది మీరు ముందు ముందు చెప్తాను. పదకొండు మందికి ఆహార పొట్లాలు పదకొండు మందికి, ఒక ఆరుగురికి ఇచ్చామండి, ఎనిమిది మందికి ఇచ్చామని కాకుండా ఒక భోజనం, శాకాహార భోజనం, ఒక మధ్యాహ్నం పూట ఒక భోజనం వంద రూపాయలు ఉంటుందండి. ఒక పదకొండు మందికి ఒక పదకొండు పొట్లాలు కానీ మీరు మీ చేతుల ద్వారా అందించినట్లయితే చాలా సంతోషపడతారండి. ఆ భగవంతుడు మీకు ఆ ఎప్పుడైతే మీకు మనసులో ఒక్కసారి ఈ బుధవారం ఈ శ్రావణ మాసంలోనే ఒకటో వారం అయినా పర్వాలేదు, రెండో వారం అయినా పర్వాలేదు, మూడో వారం అయినా పర్వాలేదు, నాలుగో వారం అయినా పర్వాలేదు, కానీ బుధవారం మీరు పదకొండు మందికి కానీ అన్నదానం చేసినట్లయితే మాత్రం మనకున్నటువంటి చికాకుల నుంచి కానీ, మరీ ముఖ్యంగా ఆర్థిక పరిస్థితి, ఎందుకంటే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో మన ఆర్థిక పరిస్థితి అస్సలు ఏమీ బాగోలేదు. ఖర్చు చూస్తే చాలా ఎక్కువైపోతుంటది. బయట నుంచి కూడా మన అమౌంట్లు ఎక్కువ తీసుకొని రావడం, ఇంట్రెస్ట్లు కట్టడం చాలా ఇబ్బంది పడుతుంటాం. పనులు కూడా చాలా నెమ్మదిగా జరుగుతూ ఉంటుంటాయి.
ఎటు చూసినా సరే మనకి ఆదాయం అనేది కనిపించదు. ఖర్చులు విపరీతంగా పెరుగుతుంటుంటాయి. అలాగే హాస్పిటల్స్‌కి కూడా మనకి ఎక్కువగా వెళ్ళడం, వేలుకు వేలు ఖర్చయిపోతుండడం, ఏంటి సంపాదన చూస్తే కనిపించట్లేదు అని బాధపడుతున్న వాళ్ళకి కూడా ఈ శ్రావణ మాసం మన అదృష్టం కొద్దీ కూడా ఈ బుధవారం, ఈ సంవత్సరం ఈ ఆగస్ట్ నెలలోనే మీరు బుధవారం పూట ఒక పదకొండు మందికి అన్నదానం చేసినా సరే చాలా బావుంటుందండి. అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. అలాగే సోమవారం పూట ఆ శివునికి అభిషేకం చేసుకుంటూ ఉండండి. అలాగే శివుని గుడికెళ్ళినప్పుడు మీరు ఖర్జూరం అనేది కొంచెం ప్రసాదం కింద పట్టుకెళ్ళి, అది చాలామంది అడుగుతున్న కామెంట్స్ సెక్షన్‌లో అది ఎండు ఖర్జూరమా? లేకపోతే మామూలు ఖర్జూరం అని, మీకు అవైలబుల్‌గా ఏ ఖర్జూరం ఉంటే ఆ ఖర్జూరం పట్టుకెళ్ళండి. తమలపాకులో పెట్టి ఆ శివుడికి మీరు ప్రసాదం కింద పెట్టి, మీరు పాలు ప్యాకెట్ తోటి అభిషేకాలు చేయించుకున్నా సరే, మీకు సోమవారం చాలా అంటే పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా, పిల్లలకి జాబుల పరంగా, పిల్లలు విదేశం వెళ్దాము, విదేశాలు వెళ్దామని ట్రై చేస్తున్నటువంటి పిల్లలకి కూడా ఈ శ్రావణ మాసంలో సోమవారం పూట ఆ శివునికి అభిషేకాలు చేసుకున్నట్లయితే మాత్రం, అలాగే ప్రసాదంగా ఖర్జూరం పెట్టినట్లయితే మాత్రం అతను భోళాశంకరుడండి. అంటే పొంగిపోతాడు ఆ పిల్లల చేత కానీ మీరు కానీ అభిషేకాలు, పూజలు చేయించారంటే. మనకి ఏవైనా శని తాలూకా ఇబ్బందులు ఏవైనా ఉన్నా, కేతు తాలూకా ఇబ్బందులు ఏవైనా ఉన్నా, రాహు తాలూకా ఇబ్బందులు ఏవైనా ఉన్నా, పిల్లలకి చాలా అడ్డంకులు ఎక్కువగా ఉన్నా సరే, ఆ శివుడు అన్నిటి నుంచి కూడా మనల్ని రక్షించి, మన పనులన్నీ కూడా దిగ్విజయంగా పనులన్నీ కూడా దిగ్విజయంగా అయ్యేటట్టుగా తను మనల్ని అనుగ్రహిస్తాడు. అలాగే మన జీవితంలో మనం ఎప్పుడు కూడా ఇంకా నమ్మి మోసపోవడం అనేది కూడా జరగదు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి కూడా వస్తుంది. అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి, అలాగే మీకు అవకాశం ఉంటే ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళేటప్పుడు కొంచెం పులిహార గాని, లేదంటే కొంచెం ఉడకపెట్టిన శనగలు ప్రసాదం కింద తయారు చేసి, ఆ కొంచెం ప్రసాదం అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో పెట్టి, మిగతా ప్రసాదాన్ని వచ్చిన భక్తులందరికీ ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు సేవ చేసుకోండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో ఉండి. ఏ తొందర లేదు, ఏ భయం లేదు, ఏ ఇబ్బంది లేదు. మీరు వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదాలు ఇచ్చి సేవ చేసుకోండి. ఎంత ఉపయోగం అంటే కుటుంబంలో కలహాలు ఎక్కువగా ఉన్న వారికి కూడా, కుటుంబంలో కలహాలు ఎక్కువగా ఉండి మనశ్శాంతి ఉండటం లేదు అనుకునే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మన దారి ఏంటో తెలుస్తుంది. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి కేసులతో ఇబ్బందులు పడుతున్నాము, అది ఒక కొలిక్కి రావటం లేదు.
ఆ కేసులన్నీ కూడా ఇదిగో ఈ నెలలో రే వస్తాయి, వచ్చే నెలలో అవుతుంది, ఆ వచ్చే నెలలో అవుతుందని పర్లాంగులు చేసుకుంటూ వస్తున్న వాళ్ళకి కూడా, అలాగే కోర్టు విషయాల్లో ఇబ్బందులు పడుతున్నారు, అలాగే ఆస్తుల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వారికి కూడా ఒక గొప్ప మంచి అవకాశం. ఇటు ఫ్యామిలీ పరంగా అవ్వచ్చు, ఇటు కోర్టు కేసుల ద్వారా అవ్వచ్చు, ఇటు ఫ్యామిలీలో గొడవలు అవ్వచ్చు, అన్నదమ్ముల ఆస్తుల గొడవలు అవ్వచ్చు. వీటిలన్నిటి నుంచి కూడా మనల్ని రక్షించి ఒక సరైనటువంటి మార్గ నిర్దేశం ఇచ్చేటువంటి అవకాశం కూడా మనకి మంగళవారం పూట సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకుంటూ కొంచెం ప్రసాదాన్ని అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ ప్రసాదం కింద పంచిపెట్టి ఆ భగవంతుడిని మనం నమస్కరించుకుంటూ అతన్ని చూసుకుంటూ మన మనసులో ఉన్నటువంటి బాధలన్నీ చెప్పుకుంటే మనకి ఎన్నో పనులు అనేవి సక్సెస్ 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 అవుతూ ఉంటుంటాయి. అలాగే జీవితంలో మనం ఎన్నో కోల్పోతాం. మనం ఆశించినవి ఏవి కూడా మన చేతి దగ్గరికి రాకుండా ఉంటాయి. అలాంటివి కూడా ఈ దానాలు చేసుకోవడం, పదకొండు మందికి కూడా మనం భిక్ష పెట్టడం వల్ల, అంటే భిక్ష అని అనకూడదు కానీ అన్నదానం, అన్నదానం మనం ఇవ్వడం వల్ల వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఏదో మనల్ని చూసి సంతోషించలేదు, వాళ్ళు ఏదో మనల్ని పొట్లం తీసుకుని వెళ్ళిపోయారు గురువుగారు, మాకు ఆశీర్వదించలేదు, ఇలాంటివన్నీ కూడా మీరు పట్టించుకోకండి. మీరు అన్నదానం ఇచ్చి అతని కాళ్ళకి నమస్కరిస్తే నమస్కరించండి, లేదు అంటే పైన ఉన్నటువంటి భగవంతునికి నమస్కరించుకోండి. రెండు చేతులు జోడించి పైనున్న భగవంతుడు ప్రతీది కూడా గమనిస్తూ ఉంటాడండి. మనకున్నటువంటి ఆర్థిక కష్టాల్లోంచి బయటపడడానికి అనేక రకమైనటువంటి మార్గాలు మనకు ఆ భగవంతుడు సూచిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్తుంటాను, కామెంట్ సెక్షన్లో శ్రీరామ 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 అని రాయండి. మీరు మనసులో ఎప్పుడూ కూడా ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా శ్రీరామ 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 అని ఉదయం లెగ్గానే మీరు తలుచుకోండి. అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఇంట్లో అయితే ఇంట్లో శ్రీరాముని పూజ చేసుకోండి. ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ప్రతి వీధిలో ఒక శ్రీరాముడి గుడి ఉంది. మీకు అవకాశం ఎక్కడుంటే అక్కడ మీకు రెండు చేతులు జోడించి అక్కడ గుడి మెట్ల మీదైనా సరే మీరు సాష్టాంగ నమస్కారం పెట్టి, లేదంటే తల వంచి ఆ శ్రీరాముడికి నమస్కరించి, తండ్రి భగవంతుడా, మా కష్టాల్లోంచి మమ్మల్ని బయటపడేయడానికి మాకు సరైన మార్గాలు చూడు తండ్రి, మాకు మా పిల్లలకి ఎప్పుడు కూడా కష్టాలు రాకుండా చల్లగా చూడు తండ్రి అని మీరు ప్రార్థించుకున్నట్లయితే మాత్రం మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా చాలా విషయాలు చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అలాగే మనకి ఇంకా కామెంట్ సెక్షన్లో కూడా చాలామంది చాలా కామెంట్స్ రాస్తున్నారు, వాటికి కూడా జవాబులు చెప్తాను. అలాగే నా ఛానల్ మీరు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి విషయాలు మనం చర్చించుకోవాలి, మాట్లాడుకోవాలి. ప్రతిరోజు కూడా మంచి మంచి వీడియోలు చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు కూడా తిథి, నక్షత్రం, ముహూర్తాలు అన్నీ కూడా ఉదయం నాలుగు గంటలకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. అవి కూడా చూడండి. అవి కూడా మీకు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి నేను ఆశిస్తున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను మనసారా కోరుకుంటున్నానండి. అలాగే కామెంట్ సెక్షన్లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.